Alluri Sitaramaraju జిల్లా ఎటపాక మండలం చోడవరం గ్రామ బోడగుట్టపై వేంచేసి ఉన్న శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి తిరుకల్యాణ మహోత్సవం ఆదివారం వైభవోపేతంగా జరిగింది. కళ్యాణ ఉత్సవాల్లో భాగంగా ఉదయం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం అర్చక పురోహితులు సౌమిత్రి నారాయణాచార్యుల నేతృత్వంలో శిష్య బృందంచే స్వామి అమ్మవార్ల కళ్యాణం అత్యంత వైభవంగా జరగ్గా భక్తులు తిలకించి తరించారు. ఉమ్మడి భద్రాచలం డివిజన్ బూర్గుంపాడు, కుక్కునూరు, వేలేరుపాడు మండలాలతో పాటు సరిహద్దు ఛత్తీస్గఢ్, ఒడిశా ప్రాంత భక్తులు ఈ కళ్యాణోత్సవానికి హాజరై దేవేరులను దర్శించుకున్నారు. కళ్యాణోత్సవం అనంతరం పెద్ద ఎత్తున అన్న సంతర్పణ గావించారు. అలాగే సాయం వేళ కళ్యాణమూర్తులచే గ్రామోత్సవం జరిగింది. సోమవారం సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాలు జరగనుండగా మరుసటి రోజు చక్రతీర్థ ఉత్సవం జరగనుంది. కాగా కళ్యాణోత్సవం సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగని రీతిలో ఆలయ కమిటీ ఏర్పాట్లు చేసింది.
గోవిందా! అందరికి వచ్చినట్టుగా భావించండి, అందరికీ వచ్చినట్టుగా భావించండి, అందరి మీద పడినట్టుగా భావించండి. ఒకసారి అందరికీ చూపిస్తారా? అందరూ గట్టిగా తప్పట్లు కొట్టి రక్షాబంధనం జరుగుతుంది. ఒకసారి గట్టిగా తప్పట్లు కొట్టాలి. జై బోలో సత్యనారాయణ స్వామి వారికి, శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి. మనకి రక్ష కడుతున్నారు. కార్యక్రమం ఆరంభంలోనే సంప్రదాయం ప్రకారం విశ్వక్షేణ ఆరాధన, గణపతి ఆరాధన చేసి పుణ్యావాచనం చేసి రక్షా పూజ చేసి రక్షాబంధనం ముందు చేస్తారు దంపతులకి. ఎందుకు అంటే ఇలాంటి సమస్య గబాల మనం ఇక్కడ కూర్చోగానే వచ్చిందనుకోండి, మనకు తెలియదు కదా. ఏదన్నా వినకూడనటువంటి వార్త విని ఆ కార్యక్రమాన్ని ఆపుకోవాల్సి వస్తుందేమో అని ముందుగా దాన్ని ఆ కంకణ ధారణ కడతారు. ఒకవేళ కట్టుకున్న తర్వాత వాళ్ళకి ఇంకా ఆ శౌచం ఉండదండి, అంటూ ఉండదు. ఆడవాళ్ళు పెళ్ళైనటువంటి వాళ్ళైతే ఎడం చేతికి, పెళ్లి కానటువంటి పిల్లలైతే కుడి చేతికి, మగవాళ్ళు కుడి చేతికి కట్టుకోవాలి. భార్యాభర్తలు ఉంటే భార్య భర్తకి, భర్త భార్యకి కట్టండి. మనకి అదిగో యజ్ఞోపేత ధారణకి కార్యక్రమం రెడీ అవుతుంది. మేళం, గట్టి మేళం, గోవిందా! గట్టిగా తప్పట్లు, పైకి లేదు, చేతులు పైకి లేదు, గట్టిగా కొట్టాలి. గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా. లోపల మూలవార్లకు కూడా కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ పాటు అక్కడ కూడా అమ్మవారికి మాంగళ్య ధారణ. ప్రసాదం ఎక్కువ తీసుకోవచ్చు. ఆ మేడంతో సమానంగా గట్టిగా కొట్టాలి. గోవిందా సత్యనారాయణ స్వామి గోవిందా, రమాదేవి గోవిందా. మనకి ఒక అందమైన శ్లోకం చెప్తారు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.